న్యూ టీవీ న్యూస్ కి స్వాగతం. మల్లాడి సత్యలింగ నాయకర్ ఏర్పాటు చేసిన ఎంఎస్ఎస్ చారిటీస్ విద్యా సంస్థలను మరింత అభివృద్ధి చేయడం జరుగుతుందని ఎంఎస్ఎస్ చారిటీస్ వంశ పారంపర్య ధర్మకర్త చైర్మన్ మల్లాడి కార్తిక్ నాయకర్ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి మల్లాడి సత్యలింగ నాయకర్ ఆదర్శమని ఎంఎస్ఎన్ చారిటీస్ వంశ పారంపర్య ధర్మకర్త చైర్మన్ మల్లాడి కార్తిక్ నాయకర్ పేర్కొన్నారు. కాకినాడ ఎంఎస్ఎన్ చారిటీస్ కళాశాలలో మల్లాడి సత్యలింగ నాయకర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎంఎస్ఎన్ చారిటీస్ ఈవో చందన ఆధ్వర్యంలో నాయకర్ నూట తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన స్టూడెంట్స్, టీచర్స్ అండ్ మీడియా ప్రతినిధులకి అందరికీ నా నమస్కారం. ఈరోజు ప్రతి సంవత్సరం లాగే one nought nine year Nayakars Day వర్ధంతి జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం లాగే మనం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎంతో కష్టపడి ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేస్తున్నాం. అలాగే ఈ నిన్న కూడా కల్చరల్స్ యాక్టివిటీస్ కూడా చాలా బాగా జరిగాయి. ఆ, పిల్లలు కూడా అండ్ టీచర్స్ కూడా చాలా సపోర్టివ్గా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ ఇది మన తాతగారికి ఇది నూట తొమ్మిదవ వర్ధంతి. సో ఈ సంవత్సరం ఆ, పిల్లలు కూడా ఆ, చాలా ఇంట్రెస్ట్తో చాలా పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ స్టూడెంట్స్తో పాటు టీచర్స్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అండ్ మా వరకు వచ్చినప్పటికీ మేము ఎలాగా ఇంకా స్టూడెంట్స్ ఇంకా బెటర్ ఫెసిలిటీస్ ఇవ్వాలి, ఎడ్యుకేషన్ యాక్టివిటీస్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా డెవలప్మెంట్ చేయాలి. వచ్చే రానుండే రోజుల్లో నెక్స్ట్ ఇయర్ వర్ధంతికి ఇంకా మేము బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఎడ్యుకేషన్ ఇంకా డెవలప్ చేస్తామని కోరుకుంటున్నాం. Thank you.